Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో గ్రామీణాభివృద్ధి శాఖ ద్వారా అమలవుతున్న కేంద్ర ప్రభుత్వ పథకాలు, వాటి ఫలితాలను గురించి మనతో పంచుకునేందుకు ఈరోజు మనతో కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి మర్రి సురేందర్ గారు ఉన్నారు. వారిని అడిగి ఈ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సురేందర్ గారు.
నమస్కారం.
అయితే ముందుగా ఈ గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో అమలవుతున్న కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించిన వివరాల గురించి చెప్తారా? ఆ తర్వాత మనం పథకాల వారీగా మాట్లాడుకుందాం. ముందుగా ఏ ఏ పథకాలు అమలులో ఉన్నాయి, వాటి గురించి చెప్పండి.
ముఖ్యంగా all india radio సంబంధించిన సిబ్బందికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో కేంద్ర స్థాయిలో మనకు జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ద్వారా జరిగే కార్యక్రమాలు ముఖ్యంగా రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఉపాధి హామీ తరపున ఒకటి ఉంటుంది, అంటే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఇంకోటి నేషనల్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్, అంటే జీవనోపాధులకు సంబంధించి మెరుగుదలకు సంబంధించి కూడా ఒక కార్యక్రమం రన్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో మొదటగా ఎన్ఆర్జీఎస్ సంబంధించి మనం చూసుకుంటే సుమారుగా మన జిల్లాలో 1,27,000 కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా మనం ఉపాధి కల్పించి వారి యొక్క ఉపాధిని పెంచి వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచే విధంగా మనం చేస్తూ ఉన్నాం. ఇది సుమారుగా మనం ఈ సంవత్సరం ఈ ఫైనాన్షియల్ ఇయర్లో మనం సుమారుగా 27 లక్షల పని దినాలు కల్పించడం జరిగింది. 1,27,000 కుటుంబాలకు మనం 27 లక్షల పని దినాలు కల్పించి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో కేవలం ఒకే పంట మీద ఆధారపడి ఉంటారు. సో మెట్ట ప్రాంతం కాబట్టి కాటన్ ఎక్కువగా గ్రో చేయడం జరుగుతుంది. సో రెండో పంట ఉండదు కాబట్టి ఎక్కువ మొత్తంలో ఉపాధి కల్పించి వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచే విధంగా మనం చర్యలు తీసుకుంటా ఉన్నాం. సో మనం ప్రతి నెల కూడా ఉపాధి పెంచే విధంగా చూస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా ఈ రాష్ట్ర స్థాయిలో చూసుకున్నా మనం టాప్ 10లో కూడా మనం ఉంటాం. ఇప్పుడు ఈ 27 లక్షల పని దినాలు కల్పించడం ద్వారా సుమారుగా 45 కోట్ల వరకు నిధులు కూడా మనము వెచ్చించడం జరిగింది. వారి కూలీలకు కూడా మనం చెల్లించడం జరిగింది. సో ఈసారి జరిగే కార్యక్రమంలో యొక్క గొప్ప విషయం ఏంటంటే వీటన్నిటి కూడా ఆధార్ లింకప్ చేయడం జరిగింది. ఆధార్ అథెంటికేషన్ చేయడం ద్వారా మనము పేమెంట్ చేస్తా ఉన్నాం. అంటే ఖచ్చితంగా లబ్ధిదారుడికి ఈ యొక్క నిధులు వెళ్ళే విధంగా మనము కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మనము చర్యలు తీసుకుంటా ఉన్నాం. దీంతో పాటుగా అంటే ఒకవైపు ఉపాధి కల్పించడంతో పాటు అక్కడ వాటర్ కన్జర్వేషన్ చేస్తూ, సాయిల్ రిటెన్షన్ అంటే మాయిశ్చర్ కన్జర్వేషన్ చేస్తూ, అంటే మూగ జీవాలకు కూడా కొన్ని కుంటలు అవి నిర్మించడం వల్ల మూగ జీవాలకు కూడా వాటర్ నీటి సమస్య అనేది రాకుండా, నీటి ఎద్దడి అనేది రాకుండా కూడా చేసుకుంటూ, అలాగే అక్కడక్కడ చిన్న చిన్న ఈ కుంటల వల్ల రాగులు, సజ్జలు అని మిల్లెట్స్కి సంబంధించిన పంటలు కూడా పండించుకోవడానికి ఇది ఒక అవకాశం ఏర్పడింది. అలాగే కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈసారి అమృత్ సరోవర్, ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా మనకు అమృత్ సరోవర్ కింద కూడా మన ఉపాధ్యాయంలో కొన్ని తీసుకోవడం జరిగింది. ప్రధానమంత్రి కిసాన్ సంచయ్ యోజన అనే కార్యక్రమం ఉంది, NREGS, ఇవి రెండు కలిపి దాదాపు సుమారుగా 50 కుంటలను అంటే పర్కులేషన్ ట్యాంకులు, నీటి ఊట కుంటలు మనము ఈ యొక్క కార్యక్రమం ద్వారా చేపట్టడం జరిగింది.
అయితే ఇప్పుడు ఇన్ని లక్షల మొత్తాన్ని కేటాయించి ఉపాధి హామీ ద్వారా పని దినాలు కల్పిస్తున్నారు కదా. అయితే ఇప్పటి వరకు ఈ జిల్లాలో జాబ్ కార్డు కలిగిన ఉపాధి హామీ కూలీలు ఎంతమంది ఉన్నారు? వారికి ఈ పథకంతో అనుసంధానం చేస్తూ ఏ ఏ రకాల పనులను ఇక్కడ చేపడుతున్నారో వాటి వివరాలను కూడా చెప్తారా?
ఇంతకుముందే చెప్పినట్టు 1,27,000 కుటుంబాలు మనకు జాబ్ కార్డులు కలిగి ఉన్నారు. వారికి మనం 27 లక్షల పని దినాలు కల్పించడం జరిగింది. సో అంటే మనం యావరేజ్గా 35 నుంచి 40 రోజుల వరకు పని కల్పించడం జరిగింది. అంటే 100 రోజులు మన లక్ష్యం ఉంటుంది. ఒక ఉపాధి హామీ జాబ్ కార్డుకి 100 రోజులు కల్పించడం అంటే దాదాపు మనం 40-45 వరకు, అంటే మిగతా హాలిడేస్ అవన్నీ తీసుకున్నా ఇవన్నీ పోగా మనం 45 రోజులు కల్పించడం జరిగింది. అంటే మనకు మార్చి ఎండింగ్ వరకు ఫైనాన్షియల్ ఇయర్ ఉంటుంది. సో క్రాపింగ్ సీజన్లో కొంచెం వీళ్ళకు ఉపాధి అని ఉండదు, ఎందుకంటే వాళ్ళు వేరే వర్క్లోకి వెళ్ళిపోతారు కాబట్టి. సో ఇప్పుడు ఈ డిసెంబర్ నుంచి మళ్ళీ ఒక సీజన్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఎక్కువ మందిని ఇంకా ఎక్కువ మొత్తంలో అంటే దాదాపు మనం 50% వరకు మనం కల్పించాం. ఇంకో 50% వరకు ఈ 4 నెలల్లో మేము అచీవ్ చేయాలి అని లక్ష్యంగా నిర్దేశించుకోవడం జరిగింది.
అయితే ఇప్పుడు ఈ అమృత్ సరోవర్ పథకం గురించి కూడా చెప్పింది కదా, ముఖ్యంగా ఈ చెరువులు కుంటల పునరుద్ధరణకు సంబంధించిన పథకం కదా. అంటే మరి ఇందులో భాగంగా గుర్తించిన చెరువులు కానీ కుంటలు కానీ ఎన్ని ఉన్నాయి, వాటి ఉద్ధరణ కోసం ఏ రకమైన కృషి జరిగింది, వాటి గురించి కూడా చెప్తారా?
సుమారుగా మనం గుర్తించడం 50 వరకు గుర్తించడం జరిగింది. అందులో పూర్తి స్థాయిలో ఒక 24 వరకు పూర్తి చేయడం జరిగింది. సో వాటి ఫలితాలు కూడా చాలా బాగున్నాయి. వాటికి మనము ఒక సక్సెస్ స్టోరీస్ కింద కూడా మనము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. సో అంటే ఈ జిల్లాకి ఎంతో అవసరం ఇవి. ఆ కుంటల వల్ల చాలా వరకు అగ్రికల్చర్ కూడా ఎంతో బెనిఫిట్ అవుతా ఉంది. అలాగే వాటర్ కన్జర్వేషన్ కూడా, గ్రౌండ్ వాటర్ పెరగడం జరుగుతూ ఉంది కాబట్టి అవన్నీ కూడా మనము ఇందులో చేపట్టడం జరుగుతూ ఉంది. దాంతో పాటుగా ఏదైతే ఇప్పుడు మనకి ఎక్కువ వర్షపాతం పడితే ఆ వెంట వెంటనే వాటర్ అంతా పైనుంచి వెళ్ళిపోయి ఎరోజన్ అయిపోతూ ఉంది. సో అది సాయిల్ ఎరోజన్ అంటే మనకు మంచి ఉపయోగకరమైన సారవంతమైన నేలలు కొట్టుకుపోకుండా, ముఖ్యంగా కాటన్ ఎక్కువ గ్రో చేస్తుంటారు. సో ఈ కుంటల వల్ల వాటర్ యొక్క స్పీడ్ మనం తగ్గించి చాలా వరకు అక్కడ నీళ్ళని అక్కడనే స్టోర్ చేయడం వల్ల మనం గ్రౌండ్ వాటర్ పెంచడంతో పాటు సాయిల్ ఎరోజన్ కూడా తగ్గించగలిగినాం. అలాగే ఇవన్నీ ఫారెస్ట్లో ఎక్కువ మొత్తంలో చేసాం. సో వీటి కూడా మన మూగ జీవాలకు కూడా మనకు ఇది ఎంతో మేలుకరంగా ఉన్నాయని చెప్పగలం.
అయితే ఇంకోటి, ఈ గ్రామీణ జాతీయ జీవనోపాధుల మిషన్కు సంబంధించిన పథకం కూడా ఈ జిల్లాలో అమలులో ఉంది కదా, మరి దీనికి సంబంధించిన పురోగతి, అమలు తీరుతెన్నులను గురించి ఒకసారి మా శ్రోతలకు వివరిస్తారా?
నేషనల్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్ కింద మనం ప్రతి సంవత్సరం కూడా బ్యాంక్ లింకేజ్ ద్వారా రుణాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే కొన్ని ప్రత్యేకమైన పనుల కోసము రాష్ట్ర స్థాయి నుంచి కూడా మాకు గ్రాంట్స్ రావడం జరుగుతుంది. సో మనము ఈ సెర్ప్ కింద, Society for Elimination of Rural Poverty సంస్థ కింద మనకు కొన్ని నిధులు కూడా ఈ ఎన్ఆర్ఎల్ఎం కింద మనకు నిధులు రావడం జరిగింది. ముఖ్యంగా మిల్లెట్స్ కోసం, అంటే ముఖ్యంగా ఇప్పుడు రాబో కాలంలో మిల్లెట్స్కి చాలా ప్రాధాన్యత పెరుగుతూ ఉంది చిరుధాన్యాలపైన, అది కూడా మనం ఎన్ఆర్ఎల్ఎం కింద టేకప్ చేస్తూ ఉన్నాం. అలాగే హనీ ప్రాసెసింగ్, ఇక్కడ ఎక్కువ మొత్తంలో గిరిజనులు తేనెను ఎక్కువగా సేకరిస్తారు. దాన్ని కూడా శుద్ధి చేసి ఒక నాణ్యమైన తేనెను ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో మనం ఒకటి హనీ ప్రాసెసింగ్ యూనిట్ ఒకటి వాంకెట్లో చెప్పడం జరిగింది. అలాగే జూట్ బ్యాగ్స్ యూనిట్, ప్లాస్టిక్ బ్యాన్లో భాగంగా జూట్ బ్యాగ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ జంగాం గ్రామంలో మనం చెప్పడం జరిగింది. అలాగే మనము ఒక దాల్ మిల్ కూడా చేయడం జరిగింది. అలాగే మనకు ఈ మహువా సీడ్ ఆయిల్, మహువా నుంచి ఆ సీడ్ నుంచి కూడా ఆయిల్ తీస్తారు. సో ఆ ఆయిల్ సీడ్ కూడా మెషిన్ కూడా మనం రావడం జరిగింది ఎన్ఆర్ఎల్ఎం కింద. అది సిర్పూర్ మండలానికి కేటాయించడం జరిగింది. అలాగే సో ఈ విధంగా మనం చాలా యాక్టివిటీస్ మనము వీరి సహాయంతో మనం ఇక్కడ మనం నిధులను వెచ్చించి వాటిని మంచి అంటే మహిళలకు ఒక ఉపాధి కల్పనతో పాటు ఒక మంచి ప్రోడక్ట్ కూడా అందించాలనే లక్ష్యంతో మనం ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. అయితే మేము గత ఇయర్కి ఇయర్కి మేము ఏం ప్రణాళిక ఏం మార్చుకున్నామంటే ప్రతి మండలం కూడా ఏదో ఒక యాక్టివిటీ ద్వారా స్వయం సమృద్ధి సాధించాలి. సో ఆ లక్ష్యంతో మనం వెళ్తా ఉన్నాం. దాదాపు ఒక 7 మండలాల వరకు మనం సాధించడం జరిగింది. ఇంకా బ్యాలెన్స్ ఒక కొన్ని మండలాలు ఉన్నాయి, వాటిలో విద్యుత్ అలాంటి కొన్ని సమస్యల వల్ల కొన్ని పూర్తి కాలేదు. వీటిపైన కూడా ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నాం. వాటిని కూడా మనము ఉపయోగించుకొని చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొన్ని సిఎస్ఆర్ ఫండ్స్ మన జిల్లా నీతి ఆయోగ్ కింద ఉంది. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా నీతి ఆయోగ్లో ఆస్పిరేషన్ డిస్టిక్లో 112 డిస్టిక్స్లో మన జిల్లా కూడా ఉంది కాబట్టి సో ఈ నీతి ఆయోగ్ వల్ల మనకు సిఎస్ఆర్ ఫండ్స్ కేంద్రం నుంచి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కేంద్ర నిధులు కూడా రావడం జరుగుతుంది. అందులో భాగంగా కూడా సుమారుగా ₹1 కోటి వరకు ఈ డిఆర్డిఏ తరఫున కూడా కొన్ని యాక్టివిటీస్ చేస్తూ ఉన్నాం. అందులో ముఖ్యంగా బ్యాంబూ ప్రాసెసింగ్ సంబంధించి అది టెర్రకోట అంటే మట్టి పాత్రలకు ఎంకరేజ్ చేసే విధంగా, అలాగే డ్వాక్రా ఆర్ట్ అనే ఇక్కడ ఏదైతే జిఐ ట్యాగ్ ఉందో ఆ డ్వాక్రా ఆర్ట్కి సంబంధించి ఇక్కడ మంచి ఇంకా స్కిల్ పెంచడం కోసం కూడా మనము నైపుణ్యం శిక్షణ ఇవ్వడం జరుగుతూ ఉంది. వాళ్ళకు ఒక ప్రత్యేకమైన స్థలం కూడా కేటాయించి ప్రాసెసింగ్ చేయడంతో పాటు నెక్స్ట్ మార్కెటింగ్ కూడా చేయాలనే లక్ష్యంతో మేము ముందుకెళ్తా ఉన్నాం. సో ఆ కంపెనీస్ కూడా మాకు చాలా సహకరిస్తున్నాయి. సో వాటికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యంగా నీతి ఆయోగ్ యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అయితే ఈ మధ్య కాలంలో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వీటి గురించి ప్రభుత్వం ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుపోయే ఉద్దేశంతో వికసిత భారత్ సంకల్ప యాత్ర అనే కార్యక్రమాన్ని కూడా చేపట్టింది కదా. మరి ఇందులో మీ గ్రామీణాభివృద్ధి శాఖ భాగస్వామ్యం ఎట్లా ఉంది, ఏ రకంగా ఈ యాత్ర కొనసాగుతుంది, దాని గురించి కూడా చెప్తారా?
మొన్న రీసెంట్గానే మనకు గౌరవ ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభమైన వికసిత్ భారత్ యాత్ర మన లాంఛనంగా మనం ఇక్కడ గౌరవ అదనపు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనము ప్రారంభించుకోవడం జరిగింది. ఇది ఇప్పుడు ప్రతి మండలానికి ప్రతి గ్రామానికి కూడా వెళ్ళడం జరుగుతుంది. అక్కడ మన యొక్క కేంద్ర ప్రభుత్వ పథకాల యొక్క అనేక ఉద్దేశం, దాని యొక్క లబ్ధిదారుల వివరాలు అన్నీ కూడా పారదర్శకంగా ప్రతి ఒక్కరికి తెలియజేయడం జరుగుతూ ఉంది. అందులో మేము కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. మా సిబ్బంది కూడా ఎవరైతే కింది స్థాయిలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వాళ్ళు ఈ యాత్రలో కూడా పాల్గొని ప్రజలకు కూడా చైతన్యవంతం చేస్తూ ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే, లోటుపాట్లు ఉంటే కూడా అవన్నీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని మా దృష్టికి తీసుకురావాల్సిందిగా వాళ్ళకు కూడా తెలియజేయడం జరిగింది.
అంటే ఇప్పుడు ఈ యాత్రలో భాగంగా ముఖ్యంగా ఈ గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించి ఏవైనా అర్జీలు స్వీకరించే, అంటే వివిధ పథకాలు ఉంటాయి కదా, వాటికి సంబంధించి ఏమైనా దరఖాస్తు చేసుకునే లేదా స్వీకరించే వెసులుబాటు ఏమైనా ఉందా ఈ యాత్రలో భాగంగా?
అయితే మాకు తెలిసి ఈ యాత్రలో డిస్ప్లే చేస్తూ ఉన్నారు. ఏ ఒక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటి, ఎవరు అర్హులు అనేది డిస్ప్లే చేయడం జరుగుతూ ఉంది. అల్టిమేట్గా ఎక్కడన్నా వాళ్ళ యొక్క లబ్ధిదారులు మిస్ అయిన ఉంటే మా దృష్టికి తీసుకురమ్మని చెప్పడం జరిగింది. మా దగ్గరకు వస్తే ఖచ్చితంగా అర్హులైన వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం చేసే విధంగా మేము మా యొక్క విధి నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం.
చాలా సంతోషం సురేందర్ గారు. ముఖ్యంగా కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో అమలవుతున్న కేంద్ర ప్రభుత్వ పథకాల ప్రగతిని సవివరంగా తెలియజేశారు. అట్లాగే రానున్న అంటే ఆర్థిక సంవత్సరం ముగించడానికి ఇంకా కొన్ని నెలలే ఉంది కాబట్టి ఆలోపు మీరు ఈ చేపట్టిన కార్యక్రమాలకు సంబంధించిన లక్ష్యాలను చేరుకొని ఫలితాలు సాధించి ముందంజలో ఉంటారని ఆశిస్తూ ఈ వివరాల్ని మా శ్రోతలతో ఇలా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్తే, thank you.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.